Hi, hello, నమస్తే, welcome to Meta News. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, సికింద్రాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఈసారి పోటీ రసవత్తరంగా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఈ నియోజకవర్గంలో Congress, బీజేపీలకు మంచి పట్టుంది. నియోజకవర్గం ఏర్పడిన నాటి నుంచి ఈ రెండు పార్టీ అభ్యర్థులే గెలుస్తున్నారు. ప్రస్తుతం సికింద్రాబాద్ ఎంపీగా మంత్రి కిషన్ రెడ్డి ఉన్నారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లోనూ ఇక్కడి నుంచి కిషన్ రెడ్డే మరోసారి బరిలో దిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉన్న కిషన్ రెడ్డి మళ్లీ ఎంపీగానే పోటీ చేయబోతున్నారు. 2014 జరిగిన ఎన్నికల్లో ఇక్కడి నుంచి బీజేపీ అభ్యర్థిగా బండారు దత్తాత్రేయ విజయం సాధించారు. సికింద్రాబాద్ లోక్సభ నుంచి వరుసగా రెండుసార్లు గెలుపొందిన బీజేపీ హ్యాట్రిక్ కొడతామనే ధీమాతో ఉంది. మరోవైపు తెలంగాణలో అధికారం దక్కించుకున్న Congress మెజారిటీ ఎంపీ స్థానాలను గెలుచుకునేందుకు వ్యూహాలు రచిస్తోంది. ఈ క్రమంలోనే సికింద్రాబాద్ పైన స్పెషల్ ఫోకస్ పెట్టింది. సికింద్రాబాద్ ఎంపీ టికెట్ ఆశిస్తున్న Congress నాయకుల జాబితా అధికంగానే ఉంది. 2004, 2009 పార్లమెంట్ ఎన్నికల్లో ఇక్కడ నుంచి విజయం సాధించిన మాజీ ఎంపీ అంజన్ కుమార్ యాదవ్ మరోసారి టికెట్ ఆశిస్తున్నారు. ఆయనతో పాటు కేంద్ర మాజీ మంత్రి Sarve Satyanarayana, TPCC working president Mohammed Azharuddin, Bandi Ramesh తదితరుల పేర్లు వినపడుతున్నాయి. ఈ నియోజకవర్గం Congress పార్టీ కోఆర్డినేటర్గా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ఉన్నారు. దీంతో ఆయనను ప్రసన్నం చేసుకునే పనిలో నేతలు చాలా బిజీగా ఉన్నారు. అటు BRS కూడా సికింద్రాబాద్ను గెలుచుకునేందుకు ప్రణాళికలు రచిస్తోంది. ఇప్పటివరకు BRS పార్టీకి సికింద్రాబాద్ ఎంపీ స్థానం అందని ద్రాక్షగానే మిగిలింది. సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ముషీరాబాద్, అంబర్పేట్, ఖైరతాబాద్, జూబ్లీహిల్స్, సికింద్రాబాద్ కంటోన్మెంట్, నాంపల్లి, సికింద్రాబాద్, సనత్ నగర్ అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క నాంపల్లి మినహా అన్ని చోట్ల BRS అభ్యర్థులే గెలుపొందారు. 2019 ఎన్నికల్లోనూ ఇదే తీరులో BRS ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీ బొక్కబోర్లా పడింది. ఈ పర్యాయం రాష్ట్రంలో Congress అధికారంలోకి రావడంతో సికింద్రాబాద్లో మరోసారి BRS ఆశలు వదులుకోవాల్సి వస్తుందని పొలిటికల్ సర్కిల్స్లో కామెంట్స్ వినిపిస్తున్నాయి. గత ఎన్నికల్లో ఇక్కడ నుంచి పోటీ చేసి ఓడిపోయిన తలసాని శ్రీనివాస్ యాదవ్ తనయుడు సాయి కిరణ్ మరోసారి టికెట్ ఆశిస్తున్నారు. మొత్తంగా సికింద్రాబాద్లో సిట్టింగ్ స్థానాన్ని నిలబెట్టుకోవాలని బీజేపీ పట్టుదలతో ఉండగా, ఎలాగైనా ఈసారి ఆ స్థానాన్ని హస్తగతం చేసుకోవాలనే వ్యూహంతో Congress, BRS లు ఉన్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.